హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. నేను మీ శ్రీ దుర్గ. ఇప్పుడు ఈ shampoo లో చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ డాండ్రఫ్ పోతుంది పూర్తిగా. డాండ్రఫ్ వల్ల ఇచింగ్, అలర్జీ వస్తుంది కదా, అది కూడా పూర్తిగా పోతుంది. hairfall control అవుతుంది. ఎక్కువగా వైట్ హెయిర్ ఉంటే కనుక కొద్ది కొద్దిగా వాడుతున్న కొద్దీ బ్రౌనిష్ కలర్లోకి మారిపోతాయి అన్నమాట. ఈ shampoo యూస్ చేసిన తర్వాత హెయిర్ అనేది మనకు చాలా సిల్కీగా, స్మూత్గా, ఒక కండిషనర్ ఎట్లయితే అప్లై చేస్తే ఎలా ఉంటుందో హెయిర్ అలా చాలా స్మూత్గా ఉంటుంది, షైనీగా కూడా కనిపిస్తుంది. ఈ shampoo యూస్ చేయడం వల్ల ఎక్కువ చిక్కులు పడుతుంటుంది కదా హెయిర్, అసలు చిక్కులు ఉండవు, చాలా బాగా గ్రో ఉంటుంది, గ్రోత్ ఉంటుంది హెయిర్.
ఇప్పుడు kunkudukai shampoo ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దాం. ముందుగా ఒక స్టీల్ గిన్నె తీసుకొని పెద్దది, ఇందులోకి వంద గ్రాముల కుంకుడుకాయలు, వంద గ్రాముల షీకాకాయలు, యాభై గ్రాముల ఎండు ఉసిరికాయ ముక్కలు, ఇంకా రెండు స్పూన్లు మెంతులు వేయాలి. ఇలా మెంతులు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు లీటర్ల నీళ్లను వేయాలి. ఈ నీటిని కూడా మనము ట్యాప్ వాటర్ వేయకూడదు. మనము మంచినీళ్ళు తాగుతాం కదా, మినరల్ వాటర్ అవైనా వేసుకోవాలి, లేకపోతే ఇంట్లో ప్యూరిఫైర్ వాటర్ ఉంటాయి కదా, అవైనా వేసుకోవాలి. మంచినీటినే వేయాలి కానీ ట్యాప్ వాటర్ అసలు యూజ్ చేయకూడదు. వీటిని మూడు నుంచి ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలి మూత పెట్టేసి. నేను ఐదు గంటల వరకు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత మూత ఓపెన్ చూ చూస్తే ఇలా ఉంది, నానిపోయి ఉన్నాయి బాగా. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఉంచి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇదంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలాగా ఇలా బాగా మరుగుతుంది కదా నురగొచ్చి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకో రెండు లీటర్ల మంచినీళ్ళను పోసేసేయాలి. ఇవి చల్లనీళ్ళేనండి, వేడి నీళ్ళు కాదు. ఈ నీళ్ళను పోసిన తర్వాత మూత పెట్టేసుకొని పన్నెండు గంటల వరకు పక్కన పెట్టేసుకోవాలి. పన్నెండు గంటలు పూర్తిగా నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే పూర్తిగా నానిపోయి ఉన్నాయి ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ. వాటిలో ఉండే సారం అంతా వాటర్లోకి వచ్చేసింది, చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు దీన్ని నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మళ్ళీ మనం మరిగించుకోవాలి కాబట్టి గిన్నెలో సరిపోదు. పెద్ద గిన్నె తీసుకుంటున్నాను. ఇది పొంగిపోయి గ్యాస్ మీద అంతా పడిపోయే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ గిన్నెలోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు గుప్పెళ్ళు ఫ్రెష్ వేపాకు వేయాలి. రెండు గుప్పెళ్ళు ఫ్రెష్ వేపాకు వేసిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు రైస్ ఫ్లోర్ బియ్యం పిండిని వేయాలి. ఈ బియ్యం పిండి హెయిర్ యొక్క స్ట్రెంగ్త్ను పెంచుతుందన్నమాట. స్ట్రెంగ్త్ కోసం ఈ బియ్యం పిండిని యూజ్ చేస్తాం. ఇప్పుడు ఈ బియ్యం పిండి ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో ఉంచి చేయాలి. ఈ బియ్య పిండి పూర్తిగా కరిగిపోయింది కదా, ఉండలు లేకుండా దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ చేసుకోవాలి. దీన్ని చేస్తున్నప్పుడు మనం పక్కకి ఎక్కడికి వెళ్ళకూడదు, ఎందుకంటే ఇది పొంగిపోయే అవకాశం ఉంది.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా నురగొచ్చేంత వరకు ఉంచిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్లోకి అంటే సిమ్లో ఉంచి ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఫార్టీ మినిట్స్ పట్టింది నాకు. చూసారు కదా, నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇలా వచ్చేసింది. ఇది పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి మనము గ్లౌజెస్ వేసుకొని దీన్ని మొత్తము బాగా పిండాలన్నమాట. మొత్తము ఇలా కలిపేసుకొని ఈ పిప్పి ఉంది కదా లోపల ఇదంతా, దీన్ని తీసేసుకోవాలి. బాగా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా బాగా కలుపుకొని ఈ పిప్పిని మొత్తం తీసేయాలి. మనము చేతికి గ్లౌజెస్ వేసుకోలేదంటే ఈ shampoo త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, చెయ్యి మొత్తం మనం ఉసిరికాయ వేసాం కదా, చేతులు నల్లగా అయిపోతాయి అన్నమాట. మనము హెయిర్ కలరు ఎలా వేసుకుంటాము, వేసుకున్నప్పుడు చేతికి అంతా బ్లాక్గా అవుతుంది కదా, అలా చేయి మొత్తం బ్లాక్గా అయిపోతుంది. అందుకని ఇలా కలుపుకుంటున్నాను ఇక్కడ. ఇలా కలిపి నురగ చూసారా ఎలా వస్తుందో, ఎంత బాగా వస్తుందో. నేను ఇక్కడ పిప్పి మొత్తం పిండేసి తీసేస్తున్నాను. కుంకుడుకాయలు తీసుకునేటప్పుడు కొద్దిగా జ్యూసీగా, అంటే పచ్చివి కాదు, డ్రైగానే జ్యూసీ జ్యూసీగా ఉంటాయి కదా మనం దంచినప్పుడు మెత్తగా, అలాంటివి తీసుకోండి. మరీ పూర్తిగా ఎండిపోయి ఎప్పుడుగా ఉంటాయి కదా అవి తీసుకోకండి. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ బట్టి కూడా మనకు నురగ రావటము మంచి రిజల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఈ shampoo చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, మీకు చెప్పాను కదా నేను వీడియో ఫస్ట్లో. ఖచ్చితంగా ట్రై చేయండి అందరూ, చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఈ shampoo యూజ్ చేయడం వల్ల. ఈ మొత్తం పిప్పి ఇంత వచ్చిందో చూడండి మీరు. ఇలా మొత్తం పక్కకు తీసేసుకున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకోవాలి.
నేను ఇక్కడ సపరేట్ క్లాత్ పెట్టుకున్నాను, అయితే అది కనిపించలేదు కాబట్టి నేను ఇలా స్ట్రైనర్తో చేశాను. కానీ ఇందులోకి పూర్తిగా చాలా టైం పట్టింది, అందుకని నేను వేరే క్లాత్ తీసుకున్నాను. మీరు కూడా చేసేటట్లయితే కనుక ఖచ్చితంగా క్లాతే యూస్ చేయండి. ఇలా స్ట్రైనర్తో అయితే అసలు సరిగా దిగట్లేదు ఇందులోంచి shampoo, కాబట్టి నేను మళ్ళీ వేరే కొత్త క్లాత్ యూస్ చేయాల్సి వచ్చింది. ఇలా క్లాత్తో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత దీన్ని గాజు బాటిల్లోకి మనము పోసి పెట్టుకోవాలి. నాకైతే టూ అండ్ హాఫ్ లీటర్స్ వచ్చింది, దాదాపు రెండున్నర లీటర్ దాకా వచ్చింది shampoo. ఫోర్ లీటర్స్ చేస్తే రెండున్నర లీటరు వచ్చింది shampoo. ఇలా గాజు బాటిల్లోనే స్టోర్ చేసుకోవాలి. గాజు బాటిల్స్ లేనట్లయితే ప్లాస్టిక్ యూస్ చేయండి. మ్యాక్సిమం గాజు బాటిల్లోనే స్టోర్ చేసేదానికి ట్రై చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనము, అయితే పాడవుతుంది కదా, కెమికలైజ్డ్ కాదు కాబట్టి మనము ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి దీన్ని. అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది రిజల్ట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.